లేట్ అయిందేంటమ్మా? నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నిన్న లంచ్ టైంలో నువ్వు కాలేజీలో లేవంట. చూడమ్మా, అన్నీ తెలుసు అనుకునే వయసు మీది, అన్నీ తెలిసిన వయసు మాది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. వెళ్ళమ్మా.
Okay daddy.
Madam, ఈసారి బాగా చూసి కరెక్షన్ చేయండి మేడం.
ఈసారి యాన్యువల్ డే గేమ్స్ కాంపిటీషన్లో మనం క్రికెట్ ఆడదాం మామా. నేనైతే బ్యాటింగ్లో బెస్ట్.
నేనైతే ఏ సైజు బాల్ అయినా సరే ఈజీగా బౌండరీ దాటించగలను.
అయ్యయ్యో,
ఈసారి మనం వెరైటీగా బాయ్స్ అండ్ గర్ల్స్ కలిసి ఆడదాం రా.
సూపర్
మామా, సూపర్ మామా.
అమ్మాయిలతో ఆట, అలాగైతే నేను రెడీ.
క్రికెట్ అయితే మేము కూడా రెడీ.
ఆపవయ్యా.
తొందర పడకండ్రా, నేను ఒక్క బాల్తో ఇద్దరిని అవుట్ చేయగలను.
ఎలాగబ్బా?
ఆడేటప్పుడు మీకే తెలుస్తుంది.
శ్రీప్రియ మేడంని ఎంపైర్ గా పెట్టాలని ఫిక్స్ చేసాం.
శ్రీప్రియ మేడం అంపైరు.
నవ్వకుండా మాట్లాడలేరా సార్?
బాబు, నేను బౌలింగ్ చేస్తే బ్యాటింగ్ చేయలేరు.
ఆపండి సార్.
ఆ నవ్వుకి చెవులు చీలు పడేటట్లున్నాయి. అబ్బబ్బబ్బా.
ఏంట్రా చూపులు తేడాగా ఉన్నాయి?
దేవి, ఒక్క ఐదు నిమిషాలే ప్లీజ్.
ఏంట్రా మాటలు కూడా మారుతున్నాయి?
నా ఫీలింగ్స్ అర్థం చేసుకోవే ప్లీజే, ఒక్కసారి రావే.
ఇంకొక్క మాట మాట్లాడితే ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ చేస్తా, మైండ్ it.
Principal అయినా మీ అమ్మైనా మా నాన్న అయినా అందరూ ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళేనే.
ఛీ, నువ్వు మారవరా.
అదేదో మీరే మారొచ్చుగా.
ఇడియట్.
దేవి లైన్లోకి వచ్చినట్టుంది.
హలో
విక్కీ, ఇప్పుడే మెసేజ్ చూశాను, కలుద్దామా?
వెన్నెల, నేను ఒకటి అడగనా?
అడుగు.
రేపు కాలేజీకి ఒక అరగంట ముందు వస్తావా?
సరే వస్తాను.
నీతో చాలా మాట్లాడాలి.
ఓకే, నీకు సర్ప్రైజ్ ఇస్తాను.
Yes, Bye.
bye.
ఓయ్, ఎలా ఉన్నా?
సూపర్. ఏదో సర్ప్రైజ్ అన్నావు.
నువ్వేదో మాట్లాడాలన్నావు.
వెన్నెలా, నీ డ్రెస్ చాలా బాగుంది.
అంటే నేను బాలేనా?
నువ్వు కూడా చాలా బాగున్నావు.
ఆహా, మ్యాటర్ ఏంటి?
ఒక్క ముద్దువే తట్టుకోలేకపోతున్నా.
ఎక్స్పెక్ట్ చేశా. సిగ్గు లేకుండా ఎలా అడుగుతున్నావురా?
దానికి సిగ్గెందుకే, అడుగుతున్నది నా గర్ల్ ఫ్రెండే కదా. అదొక ఎమోషన్, దానికి టైము ప్లేస్ ఉండవు. ఒక్క ముద్దువే
ఇప్పుడు అవేం కుదరవు.
ప్లీజే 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 ప్లీజ్ ప్లీజే ప్లీజ్ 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 ప్లీజే ప్లీజ్.
అడుక్కోకురా, అసహ్యంగా ఉంది.
ఛ, ఏదో సర్ప్రైజ్ అన్నా, అదన్నా చెప్పు.
ఇయర్లీ వన్స్ జరుపుకునేదేంటి?
New year.
అందుకే నీకు ముద్దివ్వనంది. మీ అబ్బాయిలకి ఎమోషన్స్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ లాజిక్స్ మీద ఉండదురా.
అబ్బా టెన్షన్ పెట్టకు, చెప్పవే.
సరే, ఒక హింట్ ఇస్తా. నీ డిఓబి ఏంట్రా?
హ్యాపీ బర్త్డే వెన్నెలా.
అమ్మయ్యా, కనిపెట్టేశాడు.
పద, అలా సరదాగా వెళ్దాం.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఎవ్వరికి కనపడనంత దూరంగా వెళ్దాం.
ఎద చిందులేసనే నీతో కలిసి ఆడనే, నిన్ను కోరుకున్నదే నిన్నే చేరమన్నదే, నన్ను నీలో నిన్ను నాలో నాదా చేయమంది ప్రాణం. ఎదసడి మారి అలజడి రేగే గుండెల్లో ఏదో మౌనం, నాలో అల్లుకుంది ఓ ప్రణయం, కలలాగా ఉంది తరుణం, మరి ఆగిపోని సమయం నీతో ఇలానే నిమిషం. బాగుంది నాకే ఇలా నీతోనే ఈ వేళలా, బాగుంది నాకే ఇలా నీతోనే ఈ వేళ.
రేయి పగలన్నది మర్చిపోదామిక, కొత్త లోకానికి పరుగే తీద్దామింకా. తీపి గాయమే అడిగింది ఆగలేక నాదరం, కొంటె కోరికలే కలిగే నీ కౌగిలింతల్లో.
పాతికేళ్ల ప్రాయం నీకే దాసోహమైపోయింది, నువ్వు నేను ఏకమయ్యే ఘడియే ఇదిగా.
బాగుందే నాకే ఇలా నీతోనే ఈ వేళిలా, బాగుందే నాకే ఇలా నీతోనే ఈ వేళిలా.
బాగుందే నాకే ఇలా నీతోనే ఈ వేళిలా.
తనువు అణువణువునా తెలియని మధురిమా, నీ ప్రతి స్పర్శలో ఉంది ఏదో మహిమ. ఇన్నేళ్ళు జాడేలేని ఈడు నేడు తరుముతూ ఉంది, ఇంత దాకా వచ్చి ఊరుకోలేనంటుంది.
ఓపలేని ఊపిరి సెగల నా మేను తాకుతూ ఉంటే ఘాటు ఘాటు చేష్టలు ఏవో ఊహించేగా.
బాగుంది నాకే ఇలా నీతోనే ఈ వేళిలా, బాగుంది నాకే ఇలా నీతోనే ఈ వేళిలా.
అబ్బా, ఎంత పెద్ద బిల్డింగో, ఎక్కడున్నాడో ఏమో ఈడు. బాబా, ఆ పోతరాజు ఏడున్నాడు?
పోతురాజా?
పోతరాజా మాకు తెలియదండి.
మాకు తెలియదండి.
బాబు, మా పోతురాజుని అప్పటి నుండి చూస్తా ఉండా, కనబడలేదు. ఎక్కడున్నాడో కాస్త చెప్పండి బాబు.
Who is Potraj?
ఆహా, ఇలా భాష ఏందో ఏందో ఈ ప్రపంచకం. మా పోతురాజే అనుకున్నాను కానీ అలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మందే ఉన్నారు.
ఎవరు కావాలండి మీకు?
అబ్బా, ఒక్కడు దొరికాడు. మా పోతురాజండి. ఐదో సంవత్సరం పరీక్షలు మొన్ననే రాశాడు.
ఐదో సంవత్సరమా?
కనిపించిన వాళ్ళందరినీ అడిగాను, ఒక్కడు కూడా సమాధానం చెప్పలేదు.
పోతురాజు పోరానా?
వాణ్ణి అలా పిలుస్తారా ఇక్కడ? వేదవన్నారా వేదవా.
వాడు నిజంగానే ఎదవండి బాబు. కొంపదీసి వాడికి మీరేమైనా నప్పించారేంటి? నేను ఈ కాలేజీలో రెండు సంవత్సరాలుగా కెమిస్ట్రీ టీచ్ చేస్తున్నాను. కానీ వాడు మాత్రము ఐదేళ్ళ నుండి ఫెయిల్ అవడము, సప్లిమెంట్ రాయడం, ఇదే పని అయిపోయింది యాదవకి. Waste fellow. అన్నట్టు వాడితో మీకు పనేంటి?
మీ క్లాస్మేట్ పోతురాజు కన్నతండ్రి నేనే బాబు.
ఒరే, వాడి మ్యాటర్ మొత్తం వాళ్ళ నాన్నకి చెప్పేశారా? ఏమవుతుందో ఏమో.
అవును సార్.
సరే అండి, నా క్లాస్ టైం అవుతుంది, నేను వెళ్తాను. ఈరోజు ఆ పోతురాజు గారు ఫినిష్.
ఇంత దూరం ఎందుకు వచ్చావు నాన్న? అసలే నీకు ఒంట్లో బాగుండలేదు. ఒక ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
అలా వచ్చే ఇన్నాళ్ళు మమ్మల్ని సంతోషంగా బతకనిచ్చావు, కానీ ఇప్పుడు నిజం తెలిసి ఎలా బతకాలో కూడా తెలియటం లేదురా. ఇదిగో నీకిష్టమని మీ అమ్మ లడ్డూలు చేసి పంపింది, బాగా తిను. నేనేమో రెక్కలు ముక్కలు చేసుకొని డబ్బులు పంపిస్తా, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆకతాయిగా తిరుగుతుండు. నిజం తెలిసినందుకు బాధగా లేదురా. అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేశావు చూడు, తట్టుకోలేకున్నాన్రా.
మామా, లాస్ట్ మూమెంట్స్ స్వీట్గా ఉండాలి. Let's enjoy రా.
ఈరోజు మన రూమ్లో బాగా ఎంజాయ్ చేయాలరా.
రే మామా, ఈరోజు పార్టీ నాదిరా. బీర్లు ఏర్లై పొంగాల.
ఓ యాహూ!